हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి బ్లాక్ బెంగాల్ మేకలు అనేటివి ఉన్నాయండి అమ్మకానికి. సో చాలామంది బ్లాక్ బెంగాల్ మేకలు అనేటివి అడుగుతున్నారు, కానీ అడ్రస్ కొద్దిగా దూరంలో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర అంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మొత్తం మేకలు 25 ఉన్నాయనేసి చెప్పినారండి. దాంట్లో ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని పోతులు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి అనేది అయితే రాయలేదు. సో మొత్తం బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన 25 మేకలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా విశాఖపట్నం దగ్గర నుంచి ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అనేవి ఉన్నాయి. మొత్తం ఇవ్వాలనుకుంటున్నారు. కేజీ వచ్చేసి 500 రూపాయలుగా చెప్పినారండి పర్ కేజీ. సో ఒక కేజీ వచ్చేసి 500గా చెప్పినారు. లైవ్ వెయిట్ ప్రకారంగా ఇవ్వాలనుకుంటున్నారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి అనేసి రాసి తర్వాత మళ్ళీ విశాఖపట్నం అనేసి రాసున్నారు. సో అనకాపల్లిలో ఉందా విశాఖపట్నంలో ఉందా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చండి. 500 rupees per KG.